హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ రవ్వ కేసరి అండి. రవ్వ కేసరి అదే సుజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వతో చేసుకున్న రవ్వ కేసరి. ఇలా కమ్మని నెయ్యితో కమ్మ కమ్మగా చేసుకునే రవ్వ కేసరి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే పిల్లలు ఏమైనా స్వీట్ అడిగితే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టేయచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనం ఏ అకేషన్కైనా మన ఇంటికి గెస్టులు వచ్చినా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకొని ఇలా రవ్వ కేసరిని ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకోండి. కళాయి వీటెక్కినాక ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసుకోండి. నెయ్యి వీటెక్కినాక డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్లో ఫ్లేమ్ పెట్టేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని చూడండి, ఇలా ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. మంచి గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని వీటిని తీసేసి ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు రవ్వ వేసుకోండి. తెల్ల రవ్వ, సుజీ రవ్వ ఇలా వేసాను కానీ చక్కగా పొంగి చూసారు ఎలా ఫ్రై అయిపోతుందో. చక్కగా మంచి కలర్ వచ్చే వరకు పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఫ్రై చేసేసుకోండి. పర్ఫెక్ట్గా చక్కగా పొడి పొడిలాడుతూ ఫ్రై అయిపోతుంది. చూసారా ఈ విధంగా. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి హాట్ వాటర్ ఫోర్ కప్స్, మనం దేంతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు నీళ్ళు వేసుకోండి. వేడి నీళ్ళు వేసేసుకోండి మరగపెట్టుకొని. ఇలా నాలుగు కప్పులు నీళ్ళు వేసేసుకొని చక్కగా ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా ఉండలు కట్టకుండా చక్కగా కలుపుతూ ఉండండి, మధ్య మధ్యలో అసలు ఆపకుండా ఇలా కలుపుతూనే ఉండండి.
చూసారా, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పంచదార వేసుకోవాలండి. కొంచెం స్వీట్ తినేవాళ్ళు ఎక్స్ట్రా ఒకటి రెండు స్పూన్లు పంచదార యాడ్ చేసుకోవచ్చు. తక్కువ తినే వాళ్ళకైతే ఈ కప్పు సరిపోతుందండి. అలా వేసేసుకొని చక్కగా పంచదార కరిగే వరకు కలుపుకుంటూ ఉండండి. ఇలా పంచదార కలిసాక చూసారా పలుచగా వచ్చింది. ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కలిసాక అందులోకి నాలుగైదు యాలక్కాయలను చితక్కొట్టి వేసేసుకోండి. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోనే మనం కొంచెం ఎక్స్ట్రా నెయ్యి కూడా వేసుకొని కలుపుకుందామండి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసేసుకొని కలుపుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువగా ఉంటే రవ్వ కేసరి మంచి ఫ్లేవర్తో టేస్ట్ బాగుంటుందన్నమాట నెయ్యితో చేసుకుంటే. ఇప్పుడు చక్కగా అయిపోయిందండి ఇది. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి వేరే సర్వింగ్ బౌల్లో వేసేసుకొని కొంచెం డ్రై ఫ్రూట్స్తో డెకరేషన్ చేసేసుకుంటే మనకి వేడి వేడి రవ్వ కేసరి సాఫ్ట్గా రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ అయిన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కామెంట్ చేసి మన రెసిపీస్ ఎలా ఉన్నాయో నన్ను ఎంకరేజ్ చేయండి friends. Thank for watching friends. Bye.